ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల జాబితాలో నా పేరును ఎలా తనిఖీ చేయాలి? మీరు అధికారిక వెబ్సైట్ను సందర్శించి లబ్ధిదారుల జాబితా ఎంపికను ఎంచుకోవడం ద్వారా మీ పేరును తనిఖీ చేయవచ్చు. జాబితాను వీక్షించడానికి మీ వివరాలను నమోదు చేయండి. సెకండ్ క్వశ్చన్, నా దరఖాస్తు పెండింగ్లో ఉంటే నేను ఏం చేయాలి? మీ దరఖాస్తు స్థితి పెండింగ్ అయితే అది ఇంకా ధృవీకరణలో ఉండవచ్చు. తర్వాత తిరిగి తనిఖీ చేయండి లేదా నవీకరణల కోసం హెల్ప్ లైన్ను సంప్రదించండి. మూడో క్వశ్చన్, నా దరఖాస్తు తిరకరి తిరస్కరించబడితే నేను మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చా? జవాబు: అవును. మీ దరఖాస్తు తప్పిపోయినా లేదా తప్పు పత్రాల కారణంగా తిరస్కరించబడితే మీరు సరైన వివరాలతో తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చు. నాలుగో క్వశ్చన్, నా దరఖాస్తు స్థితిని ఆన్లైన్లో తనిఖీ చేయడానికి ఏ ఏదైనా రుసుము ఉందా? ఆన్సర్: లేదు. మీ స్థితిని ఆన్లైన్లో తనిఖీ చేయడం పూర్తిగా ఉచితం. ఐదో క్వశ్చన్, నా దరఖాస్తు నెంబరు మర్చిపోతే? ఆన్సర్: మీరు మీ ఆధార్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ ఉపయోగించి మీ దరఖాస్తు స్థితిని తిరిగి పొందవచ్చు. ఆరు ఆరవ క్వశ్చన్, దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి? జవాబు: గడువు తేదీలు జిల్లాను బట్టి మారవచ్చు. దరఖాస్తుదారులు నవీకరణల కోసం అధికారిక వెబ్సైట్ను క్రమం తప్పకుండా తనిఖీ చేయాలి. ఏడో క్వశ్చన్, సీనియర్ సిటిజన్లకు ఏవైనా అదనపు ప్రయోజనాలు ఉన్నాయా? జవాబు: అవును. ఈ పథకం కింద సీనియర్ సిటిజన్లు మరియు వికలాంగ దరఖాస్తుదారులకు ప్రాధాన్యత కేటాయింపు ఇవ్వబడుతుంది.